హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ హెచ్ సెవెన్ ఎక్స్ ఆధారిత టాటా బజార్ ఎస్వి జెనివా మోటార్ షోలో గ్లోబల్ అరంగేట్రం చేసింది ఇది హ్యారియర్ యొక్క సెవెన్ సీటర్ వెర్షన్ మరియు టాటా యొక్క కొత్త ఫ్యూచర్ ప్రొడక్టెడ్ ఆర్కిటెక్చర్ల ఉత్పన్నాలలో ఒకటి ఇది ఆల్ట్రోజ్ ఆల్ట్రోజ్ ఈవీ బజార్ స్పోర్ట్ మరియు ఈవెంట్ యొక్క షో స్టాపర్ హెచ్ టూ ఎక్స్ కాన్సెప్ట్తో పాటుగా ఆవిష్కరించబడింది భారత్లో ఇప్పటికే అందుబాటులో ఉన్న టాటా హ్యారియర్ వలె బజార్డ్ కూడా కంపెనీ యొక్క ఆప్టిమల్ మాడ్యులర్ ఎఫిషియంట్ గ్లోబల్ అడ్వాన్స్డ్ ఆర్కిటెక్చర్ పై ఆధారపడి ఉంటుంది హ్యారియర్తో పోలిస్తే కొత్త బజార్డ్ పెద్ద నిష్పత్తులను మరియు కొద్దిగా భిన్నమైన స్టైలింగ్ను కలిగి ఉంది ఇది మూడవ వరుస సీట్ల ఎంపికతో సౌకర్యవంతమైన కుటుంబ సివిగా ఉద్దేశించబడింది గ్రిల్కు కు చేసిన క్విక్లు మినహా ముఖం దాదాపు హ్యారియర్తో సమానంగా ఉంటుంది స్ప్లిట్ హెడ్ల్యాంప్లు ఫాగ్ ల్యాంప్లు మరియు ఎల్జిడి డిఆర్ఎల్లతో అనుసంధానించబడిన బంపర్ హ్యారియర్ నుంచి తీసుకువెళ్తారు సైడ్ ప్రొఫైల్లో పెద్ద రూఫ్ పట్టాలు మరియు కొత్త ఎలాయ్ వీల్స్ వంటి మార్పులు ఉన్నాయి ఎస్వి యొక్క పొడుగు చేసిన భాగాన్ని హైలైట్ చేసే డి పిల్లర్కు కనెక్ట్ అయ్యే ప్లాస్టిక్ క్లాడింగ్ అతిపెద్ద మార్పు వెనుక వైపు పెద్ద విన్షీల్డ్ను అభినందించే పెద్ద స్పాయిలర్ ఉంది ఆ తర్వాత టెయిల్ గేట్లోని బ్లాక్ యాక్సెన్స్లో పునర్నిర్మించబడిన ఎల్జిడి టైల్ ల్యాంప్లు ఉన్నాయి నంబర్ ప్లేట్ హౌసింగ్కు దిగువన బజార్ లోగా ఉంది మరియు వెండి మూలకాలు మరియు డిఫ్యూజర్తో కూడిన కొత్త బీపీ వెనుక బంపర్ మరొక హైలైటర్ క్యాబిన్ స్టైలింగ్ ఎలిమెంట్స్ ఎలిమెంట్స్తో బ్లాక్ థీన్తో హ్యారియర్ను పోలి ఉంటుంది సీట్లు కూడా ఒకే విధంగా ఉంటాయి వాస్తవానికి వెనుక ఉన్న మూడు వరుస సీట్లు మినహా బజార్ హుడ్ కింద హ్యారియర్కు శక్తినిచ్చే అదే టూ పాయింట్ జీరో లీటర్ క్రయోటిక్ డీజిల్ ఇంజన్ను మనం ఆశించవచ్చు అయితే పవర్ అవుట్పుట్ వన్ సెవెంటీ బీహెచ్పి మరియు త్రీ ట్వంటీ ఎన్ఎం గరిష్ట టార్క్ను పెంచబడవచ్చు అన్ని వేరియంట్లలో ప్రామాణిక సిక్స్ స్పీడ్ మ్యాన్జువల్ గేర్ బాక్స్ కాకుండా టాటా మోటార్స్ హ్యుందై జోర్స్ సిక్స్ స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో ఆటోమేటిక్ వెర్షన్ కూడా అందించవచ్చు గ్లోబల్ మార్కెట్లలో హ్యారియర్ కొన్ని స్టైలింగ్ మార్పులతో బజార్డ్ స్పోర్ట్స్తో పాటు బజార్ట్ దాని ఏడు సీట్ల వెర్షన్ గా విక్రయించబడుతోంది భారతదేశంలో బజాజ్ కు కొత్త పేరు రావచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి